హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఈరోజు ములక్కాయ సాంబార్ వేసుకుందాము. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పాపడాలు వేసుకొని తింటుంటే వర్షాకాలంలో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా నాతో పాటు. ఫస్ట్ మన కందిపప్పు అండి, అంటే లోకల్ కందిపప్పు, పొట్టు కందిపప్పు అన్నమాట. ఫస్ట్ ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ములక్కాయలు, సోరకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తున్న సాంబారు, కారం వేయట్లేదు, అందుకే చూసి కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ, సొరకాయ, ములక్కాయ అన్నీ వేసుకోవాలి. తర్వాత మెత్తగా రుబ్బుకున్న కందిపప్పుని అందులో కొంచెం చింతపండు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని పోపు పెట్టుకున్న దాంట్లో మన పప్పుని వేసుకోవాలి. వేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఎల్లిపాయ జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. 10 మినిట్స్ మరిగిన తర్వాత సాల్ట్ చూసుకొని దించుకోవడమే. మన వేడి వేడి ములక్కాయ సాంబారు రెడీ. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. పాపడ్స్తో తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. పాపడ్, తోటకూర, ములక్కాయ సాంబారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.